Bharath blissful wisdom. సమస్య కఠినంగా ఉందా సులభంగా ఉందా అనేది మన దృక్పథంలో ఉంటుంది, కానీ సమస్యలో కాదు అంటారు ఋషులు. ఎలాగో చూద్దాం. సమస్య అనేది ఎప్పుడు కఠినంగా ఉండదు, సులభంగా ఉండదు. అది కేవలం మన దృక్పథంలోనే ఉంటుంది. సమస్య కేవలం మన ముందు ఉండే ఒక సాధారణ సంఘటన. దానిని సరైన రీతిలో అర్థం చేసుకోలేక సమస్యని కఠినంగా మలిచేది మనమే. సమస్యని అర్థం చేసుకోవటం అంటే ఏమిటో కొంచెం లోతుగా ఆధ్యాత్మికంగా ఆలోచించుదాం. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ముందుగా మనలో ఉండే వివేకం కొన్ని సంస్కారాల ప్రభావంతో మసకబారిపోతుంది. మన సమస్యకి ఖచ్చితంగా ఉండే కారణం మన సంస్కారాలే, అది సత్యం. ఎవరి సమస్య వారిది, ఒకరి సమస్య మరొకరి సమస్యకి పొంతన ఉండదు. దానికి కారణం మన సంస్కారాలే. ఎప్పుడైతే ఈ వివేకం మసకబారుతుందో మనలో భయం, కంగారు, బాధ అనే భావనలు పైకి లేచి మన మరింత అయోమయంలోకి తోసేస్తాయి. ఎంత ధైర్యవంతుడైనా కుంగదీస్తుంది అయోమయం. సమస్య అర్థం కాదు. అప్పుడు మనకి కావాల్సింది అయోమయ స్థితి నుంచి బయటికి తీసుకురాగల సహాయం. అప్పుడే మనకి సమస్య అర్థమవుతుంది. ఉదాహరణకి యుద్ధంలో రెండు సైన్యాల మధ్యన ఉన్న అర్జునుడికి కలిగిన అయోమయ స్థితి. అప్పుడు అర్జునుడికి తన గురువు దైవమైన శ్రీకృష్ణ పరమాత్మ దగ్గర ఉండి సహాయం చేశాడు. మరి మన పరిస్థితి ఏమిటి? ఇక్కడ మన ఋషులు రెండు విషయాలు చెప్తారు. మనం భక్తి మార్గంలో ఉంటూ ధర్మం ప్రకారం జీవించే వారమైతే మనకి తెలియకుండా మనం నమ్మిన దైవం సహాయంగా ఉండి మన సంస్కారాల ఫలితాన్ని పూర్తి చేయించుతాడు. మనం భక్తుల చరిత్రలు చదివితే ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక రెండో విషయం, నిరంతరం ధ్యానం జపం చేసేవారిలో సంస్కార బలం, వాటి ప్రభావం బాగా తగ్గిపోతుంది. సమస్య లేదా ఏదైనా కష్టం కలిగినప్పుడు కొంత సమయం అయోమయ స్థితి ఏర్పడినా మనం త్వరగా నిశ్చల స్థితికి రాగలం. మన మీద సంస్కారాల ప్రభావం బలహీనంగా ఉన్నప్పుడు మనం సమస్యని అర్థం చేసుకోగల వివేకాన్ని పొందగలుగుతాం. అంటే మన ఆలోచనలు వివేకానికి అనుసంధానం అవుతాయి. వివేక శక్తి మనకు అందుబాటులోకి వచ్చి సమస్యని సులభం చేస్తుంది. మనకి పరిష్కారం అందుబాటులోకి వస్తుంది. మనకి కొన్నిసార్లు సమస్య వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఒక పరిష్కారం స్మృతికి వస్తుంది. అదే ఆత్మ ప్రబోధ స్థాయి నుంచి వచ్చే సూచన. ఎవరైతే ఎక్కువగా జపం, ధ్యానం, ప్రాణాయామం చేస్తారో చేస్తారో వారిలో ఇటువంటివి జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. భక్తి మార్గంలో ఉండి తన భారాన్ని పూర్తిగా భగవంతుని మీద వేసి ఆయన సమక్షంలో మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్మి నిలబడిన వారికి అకస్మాత్తుగా ఎవరో వచ్చి సహాయం చేస్తారు. మన సమస్య మనకు అర్థమయ్యే విధంగా వివరించి దానికి ఒక సులభ పరిష్కారాన్ని చూపిస్తారు. లేదా అప్పటి చిక్కు పరిస్థితులు, ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి.
ప్రహ్లాదుడు ఇందుకు ఒక మంచి ఉదాహరణ. ఈ రెండూ లేనప్పుడు అయోమయం నుంచి బయటకు రావటానికి అధిక సమయం పడుతుంది, సమస్య జటిలం అవుతుంది. అందుకే ధ్యాన యోగ మార్గాలనైనా ఆశ్రయించాలి, లేదా గట్టి నమ్మకం భక్తితో భగవంతుడినైనా ఆశ్రయించాలి. నిత్యం ధ్యానం, ఇష్టదైవనామ జపం చక్కటి సాధనా మార్గాలుగా మన ఋషులు మనకి చూపించారు.